ఏలేశ్వరం ప్రభుత్వ కాలేజీలో ప్రపంచ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం ప్రపంచ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఏలేశ్వరం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ప్రత్తిపాడు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు నిర్వహించబడింది. ప్రపంచ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం అక్రమ రవాణా అనే అంశంపైన జరిగిన ఈ సదస్సులో ముఖ్య వక్తలుగా ప్రత్తిపాడు కోర్టు ప్యానెల్ అడ్వకేట్లు బొగత శివ, అవసరాల దేవిలు పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాల సరఫరా చట్టరీత్యా నేరమని, విద్యార్థులు ఇటువంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని, విద్యార్థులను అసాంఘిక శక్తులు ఇటువంటి కార్యకలాపాల్లో భాగం చేస్తారని, చట్ట ప్రకారం మాదక ద్రవ్యాలు రవాణా చేస్తే కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని వారు పేర్కొన్నారు.
ఎప్పుడు రిలీజ్ అవుతుంది? మనం నవ్వినప్పుడు కానీ, మనకు సంతోషం కలిగినప్పుడు కానీ ఆ ఎంజైమ్ రిలీజ్ అవుతుంది. అదే డోపమైన్ ఎక్కువ మోతాదులో రిలీజ్ అవుతుంది. ఎప్పుడు? డ్రగ్ తీసుకున్నప్పుడు. ఎవరైతే డ్రగ్ తీసుకున్నారో డోపమైన్ అనే ఎంజైమ్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఎక్కువగా రిలీజ్ అంటే వాళ్ళు ఏంటంటే ఎక్కువ వాళ్ళ సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు, వాళ్ళు అనుకున్న పని అవ్వాలి. అలా ఎప్పుడైతే వాళ్ళకి అవ్వలేదో సమాజం మీద ఒక వ్యతిరేకత వస్తుంది. డ్రగ్ తీసుకునే వాళ్ళలో ఫస్ట్ ఎంజైమ్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. అది అలా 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 అలవాటు పడి వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోతారు. సిగరెట్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మీకు అబ్బాయిలు, మీకు ఎందుకు అవగాహన కల్పిస్తున్నాను దీని మీద అంటే, ఈ ఏజ్ మీ ఏడ్ అడాలసీ స్టేజ్, మీరు టెన్త్ నుంచి intermediate, tenth intermediate first year and second year కూడా very very crucial time and crucial age. కాబట్టి మీకు దీని మీద అవగాహన కల్పిస్తాం. మీరు ఎవరైనా సరే ఈ రకమైన డ్రగ్స్ తీసుకోవడం వల్ల కానీ, ఆల్కహాల్ కానీ, సిగరెట్ కానీ.
నాకు తెలిసి ఇక్కడ కూలి పనికి వెళ్ళి సాయంత్రం వరకు కూలి చేసి ఆ వచ్చిన ఐదు వందల రూపాయలతోటి వాళ్ళ ఇంటి దగ్గర కుటుంబాన్ని పోషిస్తూ మీకు పుస్తకాలు బట్టలు కొంటా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం, కరెక్టా కదా ఏమ్మా? అంటే వాళ్ళ కష్టాన్ని మనం ఏ రకంగా చూడాలి, వాళ్ళ కష్టాన్ని ఎలా తీర్చగలం మనం? మనం బుద్ధిగా ఉండి చదువుకుని ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి మనం మంచి ఉద్యోగం సంపాదించుకుని లేకపోతే మంచి వ్యాపారం చేసి తల్లిదండ్రులకు మనం ఫైనాన్షియల్ ప్రొటెక్షన్గా ఉండి కుటుంబాన్ని తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. దీన్ని ఫస్ట్ మీరు గుర్తెరగాలి. చాలామంది మీరు చాలా చోట్ల నుంచి వస్తూ ఉన్నారు, సైకిల్ వేసుకొస్తారు, బళ్ళు వేసుకొస్తూ ఉన్నారు. నేను ఇక్కడే చదువుకున్నాను, మేము చదువుకుంటప్పుడు కాలేజీ అక్కడ ఉండేది. నేను మీ అందరికీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, తప్పు మనం చేయటం లేదు, మన వయసు చేస్తుంది. అంటే మీ వయసు తప్పుకి ప్రేరేపిస్తుంది, మంచికి ప్రేరేపించదు. మీరు ఈ మధ్య చాలామంది చూస్తూ ఉంటారు, చాలామందికి సినీ యాక్టర్లు ఫ్యాన్స్ ఉన్నారు మీ అందరూ కూడా, పవన్ కళ్యాణ్, ప్రభాసు, ఏంటి.
వాళ్ళ సినిమా రిలీజ్ నాడు నేను చాలామంది స్టూడెంట్స్ చూస్తూ ఉన్నాం, కాలేజ్ ఎగ్గొట్టేసేసేసి అక్కడికి వచ్చి ఆ ఫ్లెక్సీలకు హారతలు ఇవ్వడం, పువ్వులు చల్లడం, పేపర్ దింపడం. అంటే మనం దేన్ని అనుసరిస్తామో సార్ ఆలోచించాలి. ప్రభాస్ ఎవరో మనకు తెలియదు, పవన్ కళ్యాణ్ ఎవరో మనకు తెలియదు, చిరంజీవి ఎవరో మనకు తెలియదు. కానీ మనం కనిపించిన మన తల్లిదండ్రుల యొక్క పుట్టినరోజు ఎప్పుడో చాలామంది తెలియదు. ఏమన్నా తప్పు చెప్పానా నేను? కాబట్టి ముందు మనం గమనించవలసింది మన తల్లిదండ్రుల యొక్క పుట్టినరోజుని మీరు ఘనంగా తల్లికి తండ్రికి మీరు పాదాభివందనం చేసి బయటకు వచ్చినట్టయితే, వాళ్ళ రుణం తీర్చుకున్నట్టయితే.